పసిడి ప్రియులకు అలర్ట్. నాలుగు రోజులుగా పెరగని బంగారం ధరలు, తులం రేటు ఎంతుందంటే బంగారం కొనాలనుకుంటున్నారా? మరి రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారా? గోల్డ్ రేట్లు రోజూ మారుతూ ఉంటాయి. పెరగొచ్చు లేదా తగ్గొచ్చు, లేదా స్థిరంగా కూడా ఉండవచ్చు. గత నెల రోజుల ట్రెండ్ చూస్తే బంగారం ధరలు వరుసగా తగ్గుతూ వచ్చాయి. వెండి ధర కూడా భారీగా పతనమైంది. ఇప్పుడు దేశీయంగా అంతర్జాతీయ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. భారతీయులకు పండుగలు, శుభకార్యాలు, ఇతర వేడుకల సమయాల్లో బంగారు ఆభరణాలు ధరించడం అంటే ఎంతో ఇష్టం ఉంటుంది. ఎక్కువగా మహిళలు ఈ ఆభరణాలను ధరించేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇది సమాజంలో హోదాను కూడా ప్రతిబింబిస్తుంది. ఇంకా మహిళల అందాన్ని మరింత పెంచుతుందని కూడా చెబుతూ ఉంటారు. అయితే బంగారం కొంతకాలంగా అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితుల నేపథ్యంలో సురక్షిత పెట్టుబడి సాధనంగా మారింది. ఆపదలో ఆదుకుంటుందని నమ్మడంతో అటువైపు పెట్టుబడులు కూడా విపరీతంగా పెరిగాయని చెప్పవచ్చు. దీంతో రేట్లు కూడా అదే స్థాయిలో పెరుగుతూ పోయాయి. అదే సమయంలో అనిశ్చితి కొంతకాలంగా తగ్గడంతో మళ్లీ బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. ఇక్కడ యూఎస్ డాలర్ కూడా పుంజుకోవడం బంగారం ధరల పతనానికి కారణమైంది. ఇప్పుడు గోల్డ్, సిల్వర్ రేట్లు ఎక్కడ ఎలా ఉన్నాయనేది తెలుసుకుందాం. దేశీయంగా గత నాలుగు రోజులుగా రేట్లు స్థిరంగానే ఉంటున్నాయి. అంతకుముందు కూడా వరుసగా తగ్గుతూ వచ్చిన సంగతి తెలిసిందే. హైదరాబాద్ మార్కెట్లో చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేటు తులానికి ఇప్పుడు ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. నవంబర్ ఏడున ధర ఐదు వందల రూపాయలు తగ్గింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన మేలిమి బంగారం ధర పది గ్రాములు ఇప్పుడు ఒక లక్ష ఇరవై రెండు వేల ఇరవై వద్ద పలుకుతోంది. చివరిసారిగా అక్టోబర్ పదిహేడున బంగారం ధర ఆల్ టైమ్ గరిష్ట స్థాయిల్ని నమోదు చేశాయి. ఇరవై రెండు క్యారెట్లు, ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర తులం అప్పుడు వరుసగా చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఏడు వందల రూపాయలు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బై రూపాయలుగా ఉండేవి. అక్కడి నుంచి ప్రస్తుత ధరలు చూస్తే పదివేల రూపాయల వరకు పడిపోయాయి. దీంతో కొనుగోలుదారులు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారని చెప్పవచ్చు. బంగారం ధరలు ఇలా ఉంటే వెండి ధర కూడా స్థిరంగానే ఉంది. ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో కేజీ సిల్వర్ రేటు ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలుగా ఉంది. ఇక్కడ కూడా నాలుగు రోజులుగా రేటు మారలేదు. ఇక్కడ అక్టోబర్ పదిహేనున కేజీకి ఏకంగా రెండు పాయింట్ సున్నా ఏడు లక్షలు మార్కు వద్ద ఉండగా అక్కడి నుంచి ఇరవై ఐదు రోజుల్లో నలభై రెండు వేల రూపాయలు దిగివచ్చింది.